నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం మరి వల్లభరావుపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి యాదయ్య శాంతబాయి స్వగృహంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి యాదయ్య భక్తులలో ఎక్కువ తిరుగుతుంటాడు. మరి వారి వృత్తి వచ్చేసి మాంసాహారము, చికెను, మాంసము, మరి మత్తు పానీయాలు అమ్ముకునే కుటుంబంలో పుట్టి పెరిగి కూడా మరి భగవంతునికి కులంతో సంబంధం ఉండదు. మరి ఎంత బీదవాడైనా ధనికుడైనా భక్తితో ఆరాధిస్తే ప్రత్యక్షమవుతాడు. మరి ఇప్పుడు అనేక కులాల మధ్య కులాల పేరు పెట్టుకొని కొట్లాడుతున్నాం మనం. కానీ ఎవరైనా సరే భక్తితో ప్రేమిస్తే మరి వారి గుండెలు బంధించవచ్చు. మరి యాదయ్య గారు అనేక ఆశ్రమాలు తిరుగుతుంటాడు. మరి అనుకోకుండా వాళ్ళ ఇంటికి నేను ఈరోజు రావడం జరిగింది. వీళ్ళంతా కూడా రాత్రి మీనంబరం రావడం జరిగింది. నేను కూడా మీనంబరం పోవడం జరిగింది. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగిపోయినాయి. మరి వారి ఇంటికి నన్ను రా నాన్న పోతాం మా ఇంటి దాకా అంటే రావడం జరిగింది. ఇక్కడ కూడా మాతృమూర్తులు అందరూ కనిపించారు. వారి కూడా మరి వీరి కుల వృత్తి వచ్చేసి ఆరెకటికే, ఏమంటారమ్మా మిమ్మల్ని? ఆరెకటికే అంటారు కదా. మరి వాళ్ళు మరి ఛత్రపతి శివాజీ కూడా మీ కులమేనా? సంతోషం, చాలా చక్కగా చెప్తారు. మరి ఛత్రపతి శివాజీ పుట్టిన వంశంలో పుట్టినారు. మరి ఛత్రపతి శివాజీ అంటే హిందూ ధర్మానికి పత్రిక. మరి అలాంటి వంశంలో పుట్టి మరి వీళ్ళు కూడా అనేక మంది కటిక వంశంలో కూడా చాలా మంది భక్తులు ఉన్నారు. మరి చంద్రధన గ్రామంలో మొన్ననే మనం ఐదు వీడియోలు చేశాం కటికోళ్ళ గురించి. మరి మన ఊళ్ళో ఐదు మంది కూడా ధరణి, మీకు విఠలయ్య తెలుసు కదా, విఠలయ్య?
తెలుసు.
మరి విఠల్జీ గారు మరి అనేక ఆధ్యాత్మిక సేవలు అందిస్తున్నారు. రుకుంబాయి గారు మా ఊళ్ళో మొన్న ఐదు వీడియోలు కటికోలే కూడా వచ్చాయి, యూట్యూబ్లో మీకు అలాగే ఉన్నాయి. అదేవిధంగా మరి అదే క్రమంలో ఈ రోజు కూడా ఆరెకటిక వాళ్ళని కూడా మనం కలవడం జరిగింది. మరి ఒక పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నీ పేరు ఏంట్రా?
గౌతమ్.
గౌతమ్. నీకు ఛత్రపతి శివాజీ తెలుసా? ఎవరైనా?
Freedom fighter.
అబ్బో, బాగానే పేరులు. ఫ్రీడమ్ ఫైటర్ అని ఇంగ్లీష్, తెలుగులో అనువదిస్తే ఏమవుతుంది అది?
పాలు అయిపోతే పోయి.
తెలుగులో రాదు. ఏ క్లాస్ నువ్వు? సెవెంత్. పర్వాలేదు. ఏ ఊరు?
హైదరాబాద్.
హైదరాబాద్ భాగ్యనగరం ఉంటారు. హైదరాబాద్కు మరో పేరు తెలుసా నీకు? హైదరాబాద్ ఇంకో పేరు ఉంది తెలుసా? నువ్వు చెప్పు, ఇక్కడ రా. దాన్ని అన్న. ఏం పేరు హైదరాబాద్ మరో పేరు? భాగ్యనగరం అని. భాగ్యనగరం అని ఎందుకు అన్నారు దాన్ని? అప్పుడు ఫస్ట్ భాగ్యనగరమే అది.
తర్వాత హైదరాబాద్.
తర్వాత హైదరాబాద్. ఓ, నువ్వు బాగా తెలుసు. తర్వాత ఫస్ట్ మనకు భాగ్యనగరం అంటే భాగ్యలక్ష్మి ఉంది కనుక భాగ్యనగరం అన్నారు. ఇక అనుకోకుండా కొంతమంది దాన్ని మార్చి పడేశారు.
మాకు లెసన్ వచ్చింది అందుకే.
లెసన్ వచ్చిందా? నువ్వే క్లాస్ రా?
ఫోర్త్.
ఏం పేరు నీ పేరు?
సత్యజిత్.
సత్యజిత్. అమ్మ, దేవుని పేరు బాగుందిరా నీకు. సత్యజిత్ అంటే దేవుని కూడా తెలుసా అది పేరు? సత్యహరిశ్చంద్ర నాటకంలో వస్తుంది నాకు తెలిసి ఈ పేరు. మీ అమ్మ పేరేంటి?
నవనీత.
నవనీత, ఇది కూడా బాగుంది పేరు. మీ నాన్న పేరు?
సురేష్.
సురేష్. వచ్చారా ఆడికి?
బ్రదర్, మీ బండి తాళం చెయ్యి బండికున్నట్టు. తాళం చెయ్యి బండికున్నట్టుంది అంటున్నా.
నువ్వు నాడు.
<laughs> మరి మనతో పాటు ఉన్నారు.
ఈయనతో గట్టిగా.
అమ్మ, మీ పేరేంటి?
సువర్ణ.
సువర్ణ గారు. సువర్ణం అంటే తెలుసా అర్థం? అంటే పేరు మీ అమ్మ నాన్న పెట్టారు. మీ అమ్మ నాన్న పేరేంటి?
బాలమ్మ.
బాలమ్మ.
శివాజీ.
శివాజీ. పేరు శివ. ఎక్కడ మీ తల్లిగారు? ఏ ఊరు?
ఇదే ఊరు.
ఇదే ఊరా? మీ అత్తగారు?
హైదరాబాద్.
భాగ్యనగరం. ఎంతమంది సంతానం మీకు?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
ఒక బిడ్డ ఉంది.
ఇక్కడ ఎందుకు వచ్చారు ఈ రోజు మరి మీరు? ఏ విశేషం ఏంటి?
అదే మా ఆయన చనిపోయిన.
పరంపదించినందుకు వచ్చారు. అంటే మీ నంబర్ కాబట్టి నిద్ర చేయడానికి వచ్చారు. సంతోషం అమ్మ. ఏం చేస్తారు మీరు? వృత్తి ఏంటి ఆ భాగ్యనగరంలో?
మా బిజినెస్.
మాంసాహారం. ఎట్లకే నడుస్తుంది ఇప్పుడు?
900.
900 నడుస్తుందా? ఇక్కడ భాగ్యనగరంలో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
దేవుడా.
జియగూడలో ఉంటారా? చాలా సంతోషం అమ్మ. మరి మీకు ఏమైనా పద్యాలు వచ్చా?
ఇక పద్యాలు.
పాటలు, పద్యాలు పాటలు రావు. మాట్లాడడానికి అది వచ్చా? బంధువులు ఎంతమంది మీ యారన్లు, అన్నదమ్ములు మీ?
ముగ్గురు యారాలు, ఒక ఆడపడుచు.
అందరు మంచిగా ఉంటారా? పీకులాడుతుంటారా?
ఏం లేదు, ఉమ్మడి కుటుంబం లెక్కనే ఉంటాం.
ఉమ్మడి కుటుంబం లాగా ఉంటారా? చాలా సంతోషం. ఏమన్నా నేను అడుగుతున్నాను చెప్తున్నా, నిజంగానే ఉంటారా?
ఏ ఉంటాము, అడుగు.
నిజంగానే ఉంటారా? చాలా సంతోషం అమ్మ, ఎందుకంటే
మా అమ్మోళ్ళు అట్టనే ఉంటాం, మేము అట్టనే ఉంటాం అందరం.
చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ పట్ల యారని చూస్తే వచ్చారా దేవుడు అన్నట్టు ఉంటది.
అట్టేం లేదు.
సంతోషం, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నాకు దొరకట్లేదు.
అన్నదమ్ములం కానీ, అక్కల చెల్లెళ్ళం కానీ, ఆరన్న కానీ కలిసిమెలిసి ఉంటాం.
ఏ పండగ అయినా అందరూ పోతారు.
అందరూ పోతాం.
ఎందుకంటే ఒకప్పుడు అలా చేసుకుంటే వాళ్ళు ఇప్పుడు చేసుకోవట్లేదు.
వీళ్ళు మా పెద్దనాయన వాళ్ళు.
అవునా?
మా పెద్దనాయన కొడుకు కోడలు వాళ్ళు, మేము అందరం మంచిగానే ఉంటాం.
ఇప్పుడు ఎట్లా వెళ్తారా మా భాగ్యనగరం? బస్కి వెళ్తారా? మరి బండి తెచ్చిరా?
బస్కే.
సంతోషం అమ్మ. మా వీడియో వస్తుంది. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కొట్టండి, వస్తుంది. నా పని అంతా ఇదే. అత్తమ్మ అంటే మంచి కుటుంబాలను కలుపుకోవడము, ఆ దేవాలయ చుట్టూ తిరగడము, భజన చుట్టూ తిరగడము.
ఆంధ్ర చూసినాం నువ్వు వచ్చిన వరకు.
చూసినావా? సంతోషం. నేను అందుకే ఆంధ్ర భక్తులు పిలిచి అవునా?
35 మంది వచ్చినాం మేము.
అంటే మీ అంటే అంతా కలిసే ఉంటారు.
కలిసే వచ్చినాం.
తల్లి, మీకు భాగ్యనగరం పోవడానికి మీ శ్రీవారు ఆదరిస్తారు. మీ సెలవు తీసుకుందాం మరి. జై శ్రీరామ్, జై ఛత్రపతి.